Hi guys, welcome back to our channel. So ఈరోజు వచ్చేసరికి సండే అనమాట. సో రోజు ఎప్పుడు వీడియో తీసి దానికి డబ్బింగ్ చెప్పడం అలా రొటీన్ అయిపోయింది కదా. ఈరోజు లైవ్లో మాట్లాడదాం అని అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసాము. సో ఈరోజు అయితే సండే. సృజన్ అయితే చికెన్ ఇవన్నీ బిర్యానీలు ఇవన్నీ తినేసి ఎగటేసేసింది. ఏదైనా మంచిగా చేయని ఈ ఎండు రొయ్యలు ఉంటాయి కదా, అవి అయితే తెచ్చుకున్నాడు. సో అదైతే ఈరోజు వండుదాం అనుకుంటున్నాము. సో దానికన్నా ముందు నాకైతే పెద్ద టాస్క్ ఉంది, ఈయనకి స్నానం చేయించాలి నిహాన్కి. సో స్నానం చేయించిన తర్వాత వంట అయితే చూపిస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో వాడికైతే నీళ్ళు అయితే పెడదాము. మా ఇంట్లో అపార్ట్మెంట్ కదా మేము ఉండేది, ఇవి సాల్ట్ వాటరే వస్తాయి. అందుకని మా అత్తయ్య ఏం చేసిద్ది, ఇవన్నీ పట్టి పెట్టిద్ది నిహాన్ కోసం నీళ్ళు. ఇదిగో ఇవన్నీ బిర్యానీ బకెట్లు, ఇవన్నీ మేము ఇట్లా వాడుతూ ఉంటాము బకెట్ బిర్యానీ అవన్నీ. ఇంకా నీళ్ళు పెట్టేసి నిహాన్కి స్నానం చేసేస్తే నాకు సగం పని అయిపోయినట్టు. అక్కడైతే నీళ్ళు అయితే పెట్టేశాను. నీళ్ళు పెట్టేసిన తర్వాత ఇవి ఒకసారి బెడ్ అంతా సర్దేస్తాను, ఎందుకంటే వాడు స్నానం చేపించి ఇక్కడికే కట్టేస్తాను. సర్దేసి వాడి బట్టలన్నీ ఒక లైన్గా పెట్టుకుంటా. ఈ వీడియో కొంచెం రాగా షూట్ చేద్దామని అయితే అనుకుంటున్నాం, సో ఏమనుకోవద్దు అని చెప్తాను. వీడియో వెనకాల నిహాన్ ఉన్నాడు. ఇంకా డైపర్, వాడి డ్రెస్, పౌడరు, కర్చీఫ్ ఇవన్నీ పెట్టాలి. ఎందుకంటే ఒకేసారి మా వాడికి ఒకేసారి పాలు కూడా అడుగుతాడు, ఏడుస్తా. ఇంకా అప్పుడు నేను లేవడానికి ఉండదు, ఒకేసారి కర్చీఫ్ కూడా పెడతాను. ఇంకా టవల్ ఒకటి తీసుకొని తుడవడానికి టవల్ ఒకటి ఇవైతే సెట్ చేసేసాను. ఇంక నీళ్ళు అయితే కాగుంటాయి, ఇంకా రెడీ చేస్తాను. ఇవి సున్నిపిండి కూడా రుద్దుతాను. కొంతమంది బేబీ ఆయిల్ యూజ్ చేయమని చెప్తున్నారు, కానీ నేను ఎందుకు వాడు ఇప్పుడు దాకా పూయలేదు, నల్లగా అవుతాడనేమో. నేనైతే బేబీ ఆయిల్ యూజ్ చేయట్లా, ఈ సున్నిపిండే వాడుతున్నాను. హాఫ్ స్పూన్ అయితే సరిపోయిద్ది. ఇదైతే మా అమ్మ ఇంట్లోనే ప్రిపేర్ చేసింది అనమాట. నేను నాకు ఈ స్నానం చేయించడం అంతగా రాదు, కానీ వీటికి త్రీ మంత్స్ ఉన్నప్పుడు అనుకుంటా అప్పుడు ఒకసారి ఫస్ట్ టైం చేయించాను. ఇంకా తర్వాత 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 చేపిస్తుంటే అప్పుడప్పుడు చేయించేదాన్ని. వీళ్ళు ఖాళీగా మా అత్తయ్యకి ఎప్పుడైనా బాగాలేనప్పుడు, మా అమ్మ వాళ్ళు ఎప్పుడైనా లేనప్పుడు నేను చేయించేదాన్ని. అలా అలా నాకు అలవాటు అయిపోయింది చేయించడం. వీడు కూడా అసలుకి ఏం ఏడవడలే, కానీ లైట్గా ఇంకా మొహం రుద్దేటప్పుడు అయితే ఏడుస్తాడు. ఇలా ఒళ్ళు రుద్దేటప్పుడు చక్కగా ఆడుకుంటా ఉంటాడు చూసి, మొహం రుద్దేటప్పుడు మాత్రం ఏడుస్తాడు. ఫస్ట్ ఇలా సున్నిపిండితో మొత్తం రుద్దేస్తాను. రుద్ది ఆ తర్వాత సోప్ పెడతాను.
ఇలా ఆడుకుంటూ ఉంటాడు. మొహం రుద్దేటప్పుడు మాత్రం అసలు ఏడుస్తాడు. ఇంకా నిహాన్ అయితే నిద్రపోయాడు కదా, ఇంకా నేనైతే ఇంకా ప్రశాంతంగా వంట చేసుకోవచ్చు. చెయ్యి ఇలా పెట్టుకొని పడుకున్నాడు. నిద్రపోయేటప్పుడు మళ్ళీ వెరైటీ వెరైటీగా పెడతాడు, ఇలా పెడతాడు, ఇలా పెడతాడు, చాలా క్యూట్ క్యూట్గా పెడతా ఉంటాడు. ఇంకా వంట అయితే స్టార్ట్. ఈలోపు బట్టలు అయితే వేయాలి కొన్ని. సృజన్ అయితే ఊరు వెళ్తున్నాడు అనమాట టూ డేస్లో. సో వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దాం. ఇవైతే రెండు ఉన్నాయి మాకు, ఇవి రెండు సార్లకి చేసుకోవచ్చు, ఎందుకంటే మేము ముగ్గురమే కదా. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని నానబెడితే అప్పుడు వీటిలో ఉన్న ఇసుక డస్ట్ అంతా కిందకి వెళ్ళిపోద్ది, మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ క్లీన్ చేశాక మనం స్టార్ట్ చేద్దాం వంట. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇంకా టొమాటోస్ అయితే మీడియం సైజు ఒక ఫైవ్ తీసుకున్నాను. మా ఇంట్లో ఏంటంటే ఇవి వంకాయలు ఇలాంటివి, దోసకాయలు ఇలాంటివన్నీ వేస్తే తినరనమాట, అందుకే ఓన్లీ టమాటాస్ వేసే చేస్తున్నాను. ఒక పక్క ఈ రొయ్యలు కూడా బాగా మంచిగా కడిగేసి క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసి ఆయిల్ ఆయిల్ వేసేసాను. ఈ కర్రీస్కి ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఆ నీసు వాసన ఏం రాకుండా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఫస్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసాను. సాల్ట్ వేస్తే తొందరగా వేగుతాయి కదా, ఇంకా సాల్ట్ వేసేసి కొంచెం ప్లేట్ పెట్టేశాను అనమాట. ఇంకా ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి కదా, ఇంకా టొమాటోస్ ఈ రొయ్యలు అయితే వేసేసాను. ఉప్పు పసుపు అయితే ముందే వేసాను కదా, ఇప్పుడైతే కారం వేసేసి అంతా కలిపేసి ఒకసారి మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాను. అలా ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేస్తాను. అప్పుడు ఆయిల్ అంతా పైకి తేలిద్ది, అప్పుడు నూనె నూనెలో బాగా మగ్గిద్ది అనమాట. ఇంకా ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత లైట్గా వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి మళ్ళీ మీ లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసాను. మంచిగా ఫిఫ్టీన్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో వదిలేసామంటే మంచిగా ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ అంతా రెడీ అయిపోయిద్ది.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అన్నీ రెడీగా ఉన్నాయంటే. సో అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇదన్నమాట మా సండే స్పెషల్. ఎప్పుడు చికెన్ తిని బోర్ కొట్టేసి ఈరోజు అయితే ఇలా ట్రై చేసాము. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye guys.